ప్రజలకి ఉచిత ఇసుక అందించాలన్న గవర్నమెంట్ పాలసీకి దయచేసి ఎవరు తూట్లు పడద్దు. భయంకరమైనటువంటి రెండు విషయాలు నేను గమనించాను. ఇప్పుడు కూడా వస్తుంటే కూడా లారీలు ఇక్కడ చూస్తే బరకాలు కంప్లీట్గా కప్పట్లేదు ఎవరు. ఇసుక పైకి ఎగిరిపోయి జనాల కళ్ళల్లో పడిపోయి ప్రమాదం ఉంది. ఏదైనా కళ్ళల్లో పడిపోయి బైకుల మీద వెళ్ళే వాళ్ళు యాక్సిడెంట్లు అయిపోయి ఏదైనా జరగవచ్చు. బరకాలు సరిగ్గా కప్పట్లేదు. రెండో విషయం ఏంటంటే మన రోడ్డు మీద మునుకోడల దగ్గర కానీ చూసినట్లయితే రోడ్డు మీద అంత ఇసుకే ఉంది. రోడ్డు మీద ఆ రోడ్డు మీద ఇసుక ఎప్పుడైతే ఉందో బళ్ళన్నీ స్కిడ్ అయిపోతే ఎవడో హడావిడిగా ఏ హాస్పిటల్కి వెళ్ళో స్కూల్కి వెళ్ళో లేదా వ్యాపార రీత్యా రాజమండ్రి వెళ్ళో వస్తే ఖచ్చితంగా స్కిడ్ అయి పడిపోతారు. బరకాలు పూర్తిగా మీరు కప్పినట్లయితే ఖచ్చితంగా మాత్రం ఆ ఇసుక అక్కడ బయటికి పోదు, జనాల కళ్ళల్లోకి వెళ్ళదు. అదేవిధంగా ఈ మూడో పాయింట్ ఏంటంటే మన వాళ్ళకి కొడతాం, గట్టిగా స్పీడ్కి కొడతాం, మరి ట్రిప్పులు ఎక్కువ పడతాయనో ఇంకోటో నాకు తెలియదు. ఈ మూడు విషయాలు మాత్రం అర్జెంటుగా మీరు కంట్రోల్ చేయకపోతే ఎస్ఐ గారు ఖచ్చితంగా సీరియస్గా చర్యలు తీసేసుకుంటారు. ఎస్ఐ గారు ఈ వేళ నుంచి ఎక్కడైనా పూర్తిగా బరకం కప్పి లేకపోతే ఆ లారీని ఇమీడియట్ కేసు బుక్ చేశారు. ఇప్పుడు నేను 3 లారీలు మనం వచ్చేటప్పుడు చూసాం. ఒక లారీ కంప్లీట్గా కప్పాడు అతను, బ్రహ్మాండంగా ఉంది. ప్రభుత్వం ఉచితంగా ప్రతి వాడికి ఇసుక అందాలనేది ప్రభుత్వ గవర్నమెంట్ పాలసీ ఉంది, అది కూడా బాగుంది. వీళ్ళు కూడా కష్టపడి 8 నెలలు 9 నెలలు లైన్లో ఉండి ర్యాంపులు తెచ్చుకున్నారు. కానీ ఇక్కడ ప్రజలు మాత్రం అసౌకర్యానికి గురవుతున్నారు బాగా. ఒకటి ఏంటంటే ఎక్కడ కూడా బరకాలు కప్పడానికి ఇష్టపడతారు, నామకా వాస్తానికి కప్పడుతుంటే చుట్టూరు బరకం ఓపెన్గా ఉంటుంది. అంటే పైన వర్షం అంతా తడకండా పెట్టుకున్నాడు ఏంటో తెలియదు. ఇలాగున్న దాన్ని ఈ పై వరుసలో మాత్రం బరకం ఉంటుంది, కంప్లీట్గా ఉండట్లేదు. ఆ కంప్లీట్గా బరకం వర్షం వస్తే మిగతా మెటీరియల్ లాజిస్టిక్లో ఏదైనా మెటీరియల్ ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు కంప్లీట్గా బరకం ఎలా కప్పుతారో అలా కప్పాలి అంతే. అందుకంటే వీళ్ళు ఏమి మనం ఇబ్బంది పెట్టట్లేదు, అది పెద్ద పనేం కాదు. లారీ కంప్లీట్గా బరకంతో కప్పాలి. ఇది ప్రమాదాలు జరిగిన తర్వాత దీన్ని మనం ఎవరో కూడా ఆన్సర్ చెప్పలేము, అదొక మేజర్ ఇష్యూ. అది అసలు బరకం పూర్తిగా కంప్లీట్గా మాత్రం కప్పకపోతే సార్ మీరు ఇమీడియట్గా కూడా మీరు కేసు పెట్టేసేసి దాని మీద చర్యలు తీసుకోండి. మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, బరకాలు పూర్తిగా కప్పండి ఫస్ట్. రెండోది ఇసుక జారిపోకుండా ఉండే విధంగా లోడ్లు వేయండి. మీ దానికోసం ఏదో ఒక టన్ను ఎక్కువ వేస్తే బాగుంటుందని చెప్పేసి ఇసుక ఎప్పుడైతే జారిపోతుందో మునుకోవడాలు ఇప్పుడు చూడండి స్కిడ్ అయిపోతుంది. రాత్రి నేను సోషల్ మీడియాలో 4 పోస్టులు చూసిన తర్వాత నాకు అర్థమై ఇమీడియట్గా ఎంఆర్ఓ గారు ఫోన్ చేసి మీటింగ్ పెట్టమన్నాను. ఏదో మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టి లేకపోతే ఇంకో దానికోసం నేను మీటింగ్ పెట్టమని లేదు. మీరు ఎవరో ఎవరికి వచ్చినాయో నాకు అవసరం లేదు కాంట్రాక్ట్. కానీ ఈ 3 విషయాల మీద మాత్రం కంప్లీట్గా బరకం కప్పాలి. రెండో విషయం, ఇసుక రోడ్డు మీద పడకూడదు. పడితే మీరు ఏదైనా సిండికేట్గా ఉండేనా అది క్లీన్ చేశానని అప్పచెప్పండి ప్రజలు. మీదేదో ఉంటుంది కదా, ఎంతమంది ఉన్నారో 8 మంది వచ్చినాయి ర్యాంపులు. 8 ర్యాంపులలో కలిసి ఎవరైతే చేస్తున్నారో లేకపోతే ఒక ఇద్దరు కూలీలన్నా పెట్టి ఎక్కడైనా పడినా కానీ ఇమీడియట్గా తుడిచేటట్టు చేయండి. ఎందుకంటే ఒక మనిషికి కాలు ఇరిగిపోతే మనం తెచ్చేవలేం, ప్రాణం పోతే ఇంక అసలు తెచ్చేవలేం.
మీరు కాదు కదా, ప్రాణం ఒకసారి పోయిన తర్వాత దేవుడు కూడా తెచ్చేవలేడు. కాబట్టి దాన్ని మాత్రం నాకు ఆ డ్యామేజ్ జరగకూడదు. మూడోది స్పీడ్ గట్టిగా కొడుతున్నారు. నిన్న నేను ఇటు నుంచి వస్తే 3 days back Rapaka మీద నుంచి వస్తుంటే 2 బళ్ళు గట్టిగా కొడుతున్నారు. పక్కిలంక బళ్ళు అయ్యి స్లిప్ ఏముందని కూడా చూశాను నేను. పక్కిలంక అని చేసి ఏదో ఉంది స్లిప్ ఆడ దగ్గర, కానీ స్పీడ్కి కొడుతున్నారు. స్పీడ్ని కంట్రోల్ చేయండి, రోడ్ల మీద ఇసుక పడకూడదు, బరకం కంప్లీట్గా కప్పండి. మిగతా చట్ట ప్రకారం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అనుసరించండి. అందరిలాగా మాత్రం దండుకోవడానికి ఇంకోటి కాదు ఇది. ఇది మాత్రం సిన్సియర్గా కానీ చేయకపోతే మీరు ఎవరి తాలూకైనా నాకు అనవసరం, ఖచ్చితంగా మాత్రం మీ బళ్ళు ఆపేస్తే అవసరం, మీ ర్యాంప్ కూడా క్లోజ్ చేసే విధంగా నేను కలెక్టర్ గారు చెప్పి చర్యలు తీసుకుంటాను. ఈ విషయం చెప్పడానికి వచ్చాను సార్. మీరు కూడా మీ డిపార్ట్మెంట్ నుంచి బీఆర్ఓని కూడా అబ్జర్వ్ చేయమనంటే మాకు జన సైనికులు కూడా ఇప్పుడు నేను చెప్తున్నాను, ఎక్కడైనా సరే బరకం కప్పని లారీ కానీ ఉంటే నేను కూడా ఆపేయమని చెప్తాను సార్. ఆపేసి ఎస్ఐ గారికి అప్పచెప్పమని చెప్తాను. ఎవరిని ఉపేక్షించేది లేదు సార్. ఎందుకంటే ఒక మనిషికి ప్రాణ నష్టం జరిగినా, లేకపోతే యాక్సిడెంట్ అయ్యి అవయవ లోపం జరిగినా ఎవడో తెచ్చేవలేము సార్. మన ప్రాణమైనా ఒకటే, ప్రజల సామాన్య ప్రజల ప్రాణాలైనా ఒకటే. దయచేసి 3 అంశాల్లో మాత్రం ఖచ్చితంగా సిన్సియర్గా సీరియస్గా తీసుకుని పనిచేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.